రాత్రి భూకంపం వచ్చింది. 4 గంటల రాత్రికి లేచినాము. లేస్తే గలగల వణికింది. రెండు మూడు బండలు పడ్డాయి. ఏందబ్బా అని చూసినాము, రెండు మూడు బండలు పడ్డాయి.
నా పేరు బాలయ్య, బసవపల్లి గ్రామం. భూమి కదిలింది. పండుగ దుప్పటి కదిలిన నేను. కదిలిన గిన్నెలు ఇట్లా దడమని కింద పడ్డాయి.
ఎన్ని గంటలకు?
3:30, 4 గంటల మధ్యలో. 2 సెకండ్లు ఇట్లా కదిలింది భూమి.
రాత్రి 3 గంటల 58 నిమిషాలకు ఇట్లా ఒక చప్పుడు వచ్చింది. 2-3 సెకండ్లు భూకంపం వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
అంటే భూకంపమే అనుకున్నారా? ఎట్లా?
మేము ఏదో ఒకటి యాక్సిడెంట్ అయిందా ఏంది, మెయిన్ రోడ్ మీద ఉన్నాం కాబట్టి యాక్సిడెంట్ అనుకున్నాం. కానీ బయటికి వెళ్ళి చూస్తే అది భూకంపం లాగా వచ్చింది, మొత్తం కదిలింది.
ఇల్లులకి వెళ్ళి అందరు బయటకు వచ్చారు.
బయట అందరు ఇంటిలోకి వెళ్ళి బయటికి వచ్చారు.
ఇది చూసి అందరూ పబ్లిక్ అంతా ఇక భూమి కంపించింది, ఇట్లయింది, అట్లయింది అని అప్పుడు అందరికి అర్థమైపోయింది. ఆ టైంలో అర్థమైపోయింది.
కదిలించింది సార్ ఆల్రెడీ.
ఆల్రెడీ మేము ఉన్నాము ఆల్రెడీ.
జలికిచ్చింది ఆల్రెడీ.
బీరువాల మీదకి వెళ్ళి భోగానికి అవి పెట్టి కింద పడ్డాయి.
కింద పడ్డాయి.
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. లేదు చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు, అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది, భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా అని చెప్పి పిల్లల్ని ఇట్లా బయటికి తీసుకుని వెళ్ళాము.
పబ్లిక్ అంతా బయటకు వచ్చారు.